అందరికీ నమస్తేనండి. నేను మీ komuravelli Srinivas, Sri Kamala arts. Okay, మళ్ళీ ఒక కొత్త ముచ్చటతో ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వచ్చేసినాం. సో మీ అందరికీ ఎరికే 2024 సంవత్సరం కోర్ర మీసాల కోటిమాయల komuravelli Mallanna Jathara షురువయింది. సో ఇంతకుముందు వీడియోలో మనం అన్నీ చెప్పుకున్నాం. ఏంటంటే ఈడ జాతర స్టార్ట్ అవ్వడానికి ముందే దృష్టి కుంభం, మల్లన్న కళ్యాణం, రథోత్సవం అనేవి జరిగినాయి. సో మనం కళ్యాణం పెట్టినాము, ఇంకా దృష్టి కుంభం వీడియోకు ప్లస్ రథోత్సవం వీడియోలు పూర్తిగా పెట్టలేదు. ఎందుకంటే ఇంకా మీకు సరి అయినటువంటి కంటెంట్ అందించడం కోసమే ఆగినాం. సరే, ఓకే, చలో. ఇప్పుడు జనవరి 21వ తారీఖున జరుగుతున్నటువంటి మొట్టమొదటి జాతర ఫస్ట్ వారం. ఈ వారం ప్రత్యేకత ఏంటంటే చాలామంది హైదరాబాదు జంట నగరాలకు చెందినటువంటి భక్తులు వస్తారు కాబట్టి ఈ ఫస్ట్ వారాన్ని పట్నం వారం అని కూడా చాలా ప్రసిద్ధికెక్కింది. ఎందుకంటే ఇక్కడ పట్నం నుంచి వచ్చినటువంటి భక్తులు అగ్నిగుండాలు అనేవి నిర్వహిస్తారు. చలో చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ భక్తిపూర్వకంగా మల్లన్న స్వామికి వాళ్ళు మొక్కిన మొక్కులు ఒప్పజెప్పడానికి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి కొంతమంది స్టీళ్ళల్లో, కొంతమంది అంటే ఉన్న పాత్రలలో ఇవ్వాల్సిన మొక్కుల్ని అత్యంత భక్తి శ్రద్ధలతోని నెత్తి మీద ధరించి మల్లన్న స్వామి నామస్మరణ చేస్తూ కొంతమంది bandari తీసుకొస్తే, కొంతమంది పువ్వులు, పండ్లు, కొత్త బట్టలు అమ్మవారికి ప్లస్ అట్లాగే మంచి వాసన వచ్చేటువంటి పువ్వులను కూడా తీసుకొని క్యూ లైన్లో నిలబడి కొత్త బట్టలు వేసుకొని మెడల కొంతమంది ఏమో eera gola లు ధరిస్తే ఇంకొంతమంది ఏమో గవ్వలు ధరించేస్తుంటారు. అట్లాగే శివసత్తులు కూడా క్యూ లైన్లో నిలబడతారు. సో సో ఎప్పుడో తెల్లవారుజామున 4 గంటలకు లేచి వాళ్ళు అంత చలిలో కూడా చలిని లెక్క చేయకుండా మల్లన్న మీద భక్తితోని చేసి ఆ Q line లో నిలబడ్డారు. చూడండి, bandari ఎంత అద్భుతంగా నెత్తి మీద వేసుకున్నారు. దీన్ని తల బండారు అంటారు. సో bandari మహిమ గురించి చెప్పాలంటే అంత ఇంత కాదు. సో చాలా ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి మనకు, ఎన్నో విచిత్రమైనటువంటి సంఘటనలు ఉన్నాయి. డాక్టర్ల ఎవ్వరికీ కూడా సాధ్యం కాని విచిత్రాలు, వైద్యశాస్త్రానికి అందని ఎన్నో ముచ్చట్లు. అంటే కొంతమందికి క్యాన్సర్ తగ్గింది, కొంతమందికి విచిత్రమైనటువంటి అవి తగ్గినాయి, కొంతమందికి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటే తగ్గుతాయి. అందుకే bandari ని మల్లన్న స్వామిని స్మరించి నోట్లు వేసుకుంటే ఉన్న రోగాలన్నీ పోతాయని పేరు. సో కాబట్టి ఇక్కడ మల్లన్న స్వామికి మనస్ఫూర్తిగా కోరమీసాలు, కొబ్బరికాయలు, bandari, పట్టు వస్త్రాలు, ఆ తర్వాత వడిబియ్యము, బోనాలు, పట్నాలు, ఈ దర్శనం Q line లో ఉన్న వాళ్ళ అందరు చూడండి, వాళ్ళ కళ్ళల్లో మల్లన్న యొక్క కాంతి అనేది వెలుగుతూనే ఉంటుంది. సో మల్లన్న స్వామి దర్శనానికి వచ్చిన మీ అందరి జీవితంలో కూడా ఒక కాంతి ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. సో చూస్తున్నారు కదా, సో మమ్మల్ని చూడగానే దర్శనంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆనందంతో నవ్వుతున్నారు. సో కాబట్టి ఈ వీడియో చూసి మీరు కూడా మీ యొక్క కామెంట్ని తెలియజేయగలరు. సో మీ సలహాలు సూచనలు కూడా మాకు ఇచ్చినట్లయితే ఆలయం వారికి సదా మేము చెప్పడానికి సిద్ధంగా ఉంటాం.
జయబలో komuravelli Mallanna భగవానికి,
సో జై మల్లన్న, జై జై మల్లన్న.
జయబలో సత్యంగల తల్లి ఎల్లమ్మకి. ఏ జయబలో komuravelli Mallanna భగవానికి, మేడలమ్మ తల్లికి. పడ్డాడు.